నేడున్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాం. మొన్ననే రాహుల్ గాంధీ ఒక ప్రచారాన్ని ముగించుకుని ఒక సెల్ఫీ వీడియో ఒకటి పెట్టారు. Modi బై బాయ్, ఇక ఇదే నీకు చివరి ఎన్నిక అన్నట్టుగా పెట్టారు. మీరేమనుకుంటున్నారు సార్? మోడీకి ఇది చివరి ఎన్నిక అవుతుంది అనుకుంటున్నారు?
ఏమంటే నేను ఏ పార్టీ నెగ్గాలి, ఏ పార్టీ నెగ్గితే బాగుంటుంది, లేకపోతే ఏ నాయకుడు ప్రధానమంత్రి అయితే బాగుంటుంది అనేది మీద నాకు పెద్దగా ఆసక్తి లేదు. ఆ విషయం మీద పెద్దగా చర్చ కూడా చేయడానికి నేను సిద్ధంగా లేదు. అది కాదు. అయితే ఈ ప్రభుత్వం పోవాలి అనేది నేను కోరుకుంటున్నటువంటిది. ఇక అది నా కోరిక. కానీ అంచనా ఏమిటి అని అంటే, నేను ఇప్పటికే 2-3 సార్లు చెప్పాను, 2-3 సార్లు చెప్పాను.
అదే మీరు చెప్పారు. అవును అవును.
నాకు ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి, మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ పక్షానికి 220 నుంచి 230 స్థానాలకు మించి రావు అనేది నా అంచనా అండి. నా అంచనా అంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఇంతమందితో మాట్లాడి చేసింది కాదు. నాకు స్థూలంగా ఈ దేశ రాజకీయాల మీద ఉన్నటువంటి అవగాహన, 19 ఎన్నికల్లో ఏం జరిగింది, 14లో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది అనే దాని మీద నాకు ఉన్నటువంటి అవగాహనతో ఇవన్నీ నేను మేళవించి చెప్పేటువంటి మాట ఇది.
అదిగాక మీరు నేరుగా అనేక మందిని మీరు కలుస్తూనే ఉన్నారు, విశ్వవిద్యాలయాలకు వెళ్తున్నారు, సామాన్య ప్రజలతోటి కలుస్తున్నారు, మీడియాతోటి మాట్లాడుతున్నారు, అనేక మందితోటి.
కలుస్తున్నాను, తిరుగుతున్నాను అంటే వాతావరణం మారుతోంది, అంటే వాతావరణం మారుతోంది అనేటువంటి సూచనలు నాకు బాగా కనపడుతున్నాయండి. అది కాకుండా నేను ఈ మాట ఎందుకు అలా చెప్పగలిగానంటే, మీకు 2013-14లో యూపీఏ 2 ఉన్నప్పుడు ఈ దేశంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిపోయింది, అసలు విధాన నిర్ణయాలే జరగడం లేదు, చాలా బలహీనమైనటువంటి నాయకత్వం అనేటువంటి విషయం, అనేటువంటి మాట బాగా ప్రబలింది. ప్రబలడంతో కొంతమంది మధ్యతరగతి, అంటే మధ్యతరగతి పైన ఉన్నటువంటి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి, ఉన్నత వర్గాలు, చదువుకున్న వాళ్ళు, వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, నగరాల్లో ఉన్నటువంటి వారు, పట్టణాల్లో ఉన్నటువంటి వారు, ఇది వీళ్ళందరూ ఈ పెద్ద వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా బాగా విసిగిపోయారు, ఏమిటి ఇలాగ తగలడిపోతుంది దేశం అని. అప్పుడు బాగా ప్రచారంలో అన్ని మెళకువలు చూపించి గుజరాత్లో ఇలా చేశాను అలా చేశాను అని అట్టహాసంగా ఒక ప్రచారంతో ముందుకు వచ్చేటప్పటికీ, అబ్బో ఈ నాయకుడైతే ఈ బాధలన్నీ తీరుస్తాడు అని చెప్పి ఈ వర్గం అంతా కూడా వారికి మద్దతుగా నిలిచింది. నిలిచినప్పుడు అప్పటి వరకు 21, 22, 21, 22% ఉన్నటువంటి ఓటు అకస్మాత్తుగా 7-8% పెరిగింది.
పెరిగి 30 అంతకు పడి వచ్చింది. దాని తర్వాత 2019 ఎన్నికల్లో బాలాకోటు, పుల్వామా, ఈ జాతీయ ఇది దేశభక్తి, అవతల వాళ్ళని తరిమి కొట్టారు అని దాంతో ఇంకొంచెం పెరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి ఎప్పుడు అడిగినా ఇంకో 2 ఏళ్ళు ఇలా చేస్తాను, ఇంకో 3 ఏళ్ళు ఇలా చేస్తాను, 2020లో అలా చేస్తాను, 2040లో ఇలా చేస్తాను, 2029లో ఇలా చేస్తాను అంటమే కానీ నువ్వు ఇన్నాళ్ళు చెప్పినటువంటివి ఏమైపోయి, ఉద్యోగాలు ఏవి, నల్లధనం ఏది, మా ఖాతాల్లో 15 నుంచి 20 లక్షలు ఏవి, రైతులు వారి యొక్క ఆదాయాలు రెట్టింపు ఎక్కడయ్యాయి, ఇటువంటి వాటికి ఏమీ సమాధానం లేకుండా మాటల గారడీతోటి ఒకసారి రెండుసార్లు అవుతుంది, అస్తమానం అవ్వదు.
అది ప్రజలకు అర్థమవుతుందంటారా?
అర్థం అయ్యిందండి. అర్థం అయ్యి ముఖ్యంగా ఈ ఈ ఈ ఈ వర్గాలు నేను చెప్పానే, ఇవన్నీ కూడా పునరాలోచనలో పడ్డాయి వాళ్ళు. అవి వెనక్కి వస్తున్నాయి, చాలా పెద్ద ఎత్తున వెనక్కి వస్తున్నాయి. వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు మనల్ని మోసం చేశారు, వీళ్ళు మనకి ఊరికి గాలి మాటలు చెప్తూ వచ్చారు, వీళ్ళు మనకి ఏమీ చేయకుండా పైపెచ్చు పేదరికం పెరిగిపోతుంది, అసమానతలు పెరిగిపోతున్నాయి, నిరుద్యోగం పెరిగిపోతుంది, ధరలు పెరిగిపోతున్నాయి, మన సామాన్యంగా మనం మన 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 జీవితాలు కూడా మనకు చాలా దుర్భరం అయిపోతున్నాయి అనేటటువంటిది బాగా. ఇప్పుడు ఎన్నాళ్ళైనా కూడా ఓకే బాగా చేస్తారేమో చూద్దాంలే, ఇది కొంత సహిద్దాం అది కొంత సహిద్దాం అని ఒకసారి అనుకుంటారు, ఇంకోసారి అనుకుంటారు. నిన్నటి వరకు సహించిన వాడు ఇవాళ ఎందుకు సహించడు అనుకుంటే, మీరు ఒకటే ఉదాహరణ చెప్తారండి. మీరు 10 కిలోల బరువు ఒకసారి ఎత్తుతారండి, మీరు పట్టుకుంటారు. ఎంతసేపు పట్టుకుంటారు? గంట పట్టుకుంటారు, అంటే 60 నిమిషాలు పట్టుకుంటారు. 60వ నిమిషం, 61వ నిమిషంలో పట్టుకోలేవు ఇక్కడ. ఆ 61 నిమిషం వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి అబ్బాయి వీళ్ళ వల్ల కావడం లేదు, పైపెచ్చు మనల్ని మాయ మాటలు చెప్పి మనల్ని బుట్టలో వేసుకుంటున్నారు అనేటువంటి అవమానం కూడా దీనికి తోడైంది. తోడవడంతో వీళ్ళంతా వెనక్కి రావడంతో మళ్ళీ అది 20-21% పడిపోతుంది అనేది నేను స్థూలంగా నాకు అర్థమైనటువంటి విషయం. అందుచేత వీళ్ళకి 220, 230 దాటవు, అవి సాధించడం కూడా కనా కష్టం అవుతుంది అనేటువంటిది నా అంచనా. కొంతమంది ఇంకా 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 ముందుకెళ్ళి వీళ్ళు 180 దగ్గర ఆగుతారని కూడా అంటున్నారు. 180 కాకపోతే 200, 220, 230, 230 అయితే కనా కష్టం అండి.
గరిష్టం.
230 దగ్గరికి రావడమే కనా కష్టం అనేది నా అభిప్రాయం. అంటే వీళ్ళు సామాన్య ప్రజలు అంటారా? సామాన్య ప్రజలు అయితే బాగా విసిగిపోయి ఉన్నారండి, బాగా విసిగిపోయి ఉన్నారు, బాగా కష్టపడుతున్నారు, తిరగబడుతున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు, మా ఉద్యోగాలు ఏమంటున్నారు, ఈ ధరలు ఏంటంటున్నారు.
ఇప్పుడు వీళ్ళ మాట వినపడకుండా మీడియా చేతిలో పెట్టుకున్నారండి. వీళ్ళ మాట వినపడకుండా సోషల్ మీడియాలో వాళ్ళు దాన్ని బాగా నియంత్రించి ఇటువంటివన్నీ తొలగించేటువంటి వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసుకున్నారండి.
వాట్సాప్ యూనివర్సిటీ అంటారు.
ఒక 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 మాట ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తే వీళ్ళు కొన్ని కొన్ని వ్యవస్థలను పెట్టుకుని కొన్ని సంస్థలతోటి 100 మాటలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటట్టుగా ఇది మునిగిపోయేలాగా, దీన్ని ముంచేసేలాగా మాట్లాడుతున్నారండి. అయితే మనకు ఒక సామెత ఉంది, మీరు పుంజుని కప్పెట్టేస్తే తెల్లారకుండా ఆగదు కదా, తెల్లారుతుంది. ఇది కోడి కుయ్యకపోయినా కూడా తెల్లారంటే తెల్లారుతుంది. అంటే మీరు కోడి కుయ్యకుండా కప్పెట్టేసినందువల్ల, ఈ మీడియాలో మాట్లాడినందువల్ల, సోషల్ మీడియాలో మాట్లాడినందువల్ల, అరెస్టులు చేసేసినందువల్ల, ముఖ్యమంత్రులు లోపలేసేసినందువల్ల, సామాజిక కార్యకర్తలందరినీ లోపలేసేసినందువల్ల సూర్యోదయం ఆగుతుందండి? ఆగదు. అంచేత అది చేస్తున్నారు. చేసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అబ్బా మేము ఆ మీడియా మాతోనే ఉంది, ఈ మీడియా మాతోనే ఉంది, ఈ మీడియా మాతోనే ఉంది అనుకుంటున్నారు. అలా మురిసిపోతున్నారు తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు. ప్రజలలో పునరాలోచన వచ్చింది, అది నాకు చాలా స్పష్టంగా కనపడుతుంది. కొంత ఆశాభావం కూడా ఉన్నందువల్ల కొంచెం నాకు ఉన్నదానికన్నా ఎక్కువ కనపడచ్చేమో. కొంతమంది 180 ఉంటున్నారు, కొంతమంది లేదు అధికారులు వచ్చేస్తున్నారు. కానీ జాగ్రత్తగా చూసుకుంటే ఇది ఎక్కడ మొదలైందో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిస్తుంది. మనకి వరద వచ్చిందా తీస్తుంది చూడండి, ఆ వరద తీస్తోందండి, తీస్తుంది. తీసిన తర్వాత చాలా చెత్త ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం. అలా ఈ వరద, ఈ ముంపు తీస్తోంది, ఇది పలాయనంలో ఉంది అనేటువంటిది నా ఉద్దేశం. ఎందుకు పలాయనంలో ఉందంటే జనానికి లౌకికవాదం అంటే మక్కువ వచ్చి కాదు, ఆర్థికపరమైనటువంటి దుర్భర పరిస్థితులు. దానికి తోడు కొంతమంది ఏమో లౌకికవాదానికి విఘాతం కలుగుతుందని వ్యతిరేకమయ్యారండి. కొంతమంది బాబోయ్ నాకు ఉద్యోగం లేదని వ్యతిరేకమయ్యారండి. కొంతమంది ఈ ధరలు పెరిగిపోతున్నాయి, నేను సంవత్సరం గడపలేకపోతున్నానని వ్యతిరేకమయ్యారండి. కొంతమంది చైనా మన భూభాగాన్ని ఆక్రమించింది అని వ్యతిరేకమవుతున్నారండి. అలా రకరకాలు. ఒక్కసారి గనక ఇది తేడా కొట్టడం మొదలుపెట్టిందంటే అన్నీ తేడా కొడతాయండి. అలాగే కొడుతుంది. అంటే ఏ పరిస్థితికి వచ్చామంటే ఇవాళ ప్రధానమంత్రి గారు నేను 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాను, మీరు నాకు సేవ చేసేటటువంటి అవకాశం ఇచ్చారు, నేను ఇన్ని ఉద్యోగాలు కల్పించాను, ఇంత నల్లధనాన్ని బయటికి తీశాను, ఇది చేశాను, అది చేశాను చెప్పుకోవడానికి లేకుండా, పైగా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేటువంటి ఒక పెద్ద అవినీతి తట్ట ఆయన నెత్తి మీద పెట్టుకుని దాని నుంచి బయటపడలేక, ఊపిరి సలపలేక ఇక మాంగళ్యాల మీదకి, ముస్లింల మీదకి, మటన్ మీదకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనంటే అర్థమవుతుంది.
స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. మీ ఆశాభావం నెరవేరాలని కోరుకుందాం. అంతేకాకుండా భవిష్యత్తులో మీరు అన్నట్టు ప్రజా ఉద్యమం నడిస్తేనే అటు ఆర్థిక రంగం కానీ ఇటు సామాజిక రంగం కానీ బలోపేతం అవుతుంది, రాజ్యాంగ విలువలు, లౌకిక విలువలు పునరుద్ధరించబడతాయి, బలోపేతమవుతాయి అన్నటువంటి మీ ఆశాభావాన్ని అది నెరవేరాలని కోరుకుంటూ మా 3TVకి మీరు ఇచ్చినటువంటి ఈ సమయానికి కృతజ్ఞతలు. Thank you.
నమస్తే అండి. Thank you.